Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత, అరవింద స్టో నేత్ర మీకు ఎంత బాగా నచ్చాయో నాకు బాగా తెలుసు. ఆ స్టోరీస్కి అన్నిటికీ కూడా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన మన ఛానల్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వ ఇచ్చారు ఫ్రెండ్స్ అప్లోడ్ చేయడానికి, ఇంకే ఛానల్కి కూడా అప్లోడ్ చేయడానికి అవకాశం ఇవ్వలేదు. సో దయచేసి మీరు మరే ఛానల్లోనైనా ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే ఇమ్మీడియట్గా నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట పదిహేడవ భాగం. నవ్వుతూ congratulations, you are pregnant, third month carrying అనగానే ఏంటి అంటూ పైకి లేచిన అమృతకి తన కాళ్ళ కింద భూమి తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఏడుస్తూ, నో, మీరు అబద్ధం చెప్తున్నారు, అలా జరిగే ఛాన్సే లేదు. నేను డాక్టర్నమ్మా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నువ్వు నిజంగానే కడుపుతో ఉన్నావు, దీనివల్లే కళ్ళు తిరిగి పడిపోయావు. అంతేకాదు, ఇదిగో నీ రిపోర్ట్స్, హిమోగ్లోబిన్ కూడా చాలా తక్కువగా ఉంది. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, నేను కడుపుతో ఉండడమేంటి? అలా జరగదు, మీ రిపోర్ట్స్ అన్నీ అబద్ధం అంటూ అక్కడున్న వస్తువులన్నీ విసిరి కొడుతుంటే, ఏంటమ్మా ఇది, నీకేమైనా పిచ్చిగానే ఉందా? నా మీద అంత నమ్మకం లేకపోతే ఇంకో హాస్పిటల్లో చెక్ చేయించుకో. ఖచ్చితంగా చేయించుకుంటాను, అంతేకాదు అది అబద్ధమని ప్రూవ్ చేసి మీ మీద కేసు కూడా పెడతాను అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని గబగబగా అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. చూడటానికి మంచమ్మాయిలా ఉంది, ఏమైంది పిల్లకి? తన కడుపుతో ఉంది అంటే కాదంటుంది. ఇంకా పెళ్లి కాలేదేమో డాక్టర్ అంది పక్కనే ఉన్న నర్స్. నోనో, తన మెళ్ళో పసుపు తాడుంది, తనకి పెళ్ళవకపోవడమేంటి? ఇప్పట్లో పిల్లలు వద్దనుకుని ఉంటారు, అందుకే ఇంతలా బాధపడుతుంది అనుకుని నిట్టూర్చింది డాక్టర్. హాస్పిటల్ బిల్ పే చేసి బయటకొచ్చిన అమృత, ఏంటిది, నేను కడుపుతో ఉండడమేంటి? అసలు ఇది ఎలా సాధ్యం? వీళ్ళు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారు, వీళ్ళ మిషన్లన్నీ అబద్ధాలే. ఇప్పుడే మరో హాస్పిటల్లో చెక్ చేయించుకుని అది అబద్ధమని రిపోర్ట్స్ వచ్చాక వీళ్ళ సంగతి చూస్తాను అనుకుంటూ ఫాస్ట్గా అక్కడి నుండి అంజలి చెక్ చేయించుకునే హాస్పిటల్కి వచ్చింది అమృత. ఏంటమ్మా నీ ప్రాబ్లం? అది కళ్ళు తిరుగుతున్నాయండి. అలాగా అంటూ తన పర్స్ కళ్ళు చెక్ చేసి, పెళ్ళయిందా? హా అయ్యింది మేడం. ఎన్ని రోజులైంది? వన్ ఇయర్ అయింది. ఓకే, అయితే ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేద్దాం అంటూ టెస్ట్ రాస్తుంటే, ప్రెగ్నెన్సీ టెస్ట్ అంటారేంటి డాక్టర్? నవ్వుతూ, నీ పల్స్లో తేడా తెలుస్తుందమ్మా, I think you are pregnant. No, అలా అయ్యుండదు అని గట్టిగా అరిచి మరీ చెప్పింది అమృత. నవ్వి, అందుకేగా టెస్ట్ చేస్తుంది, రిపోర్ట్ వచ్చిన తర్వాత అవునా కాదా అన్నది తెలిసిపోతుంది అని చెప్పి అమృతని నర్స్కి ఇచ్చి పంపించింది డాక్టర్. గంట తర్వాత రిపోర్ట్స్ని చేతిలో పట్టుకుని వణుకుచున్న చేత్తో దాన్ని ఓపెన్ చేయగానే పాజిటివ్ అన్న వా వర్డ్ దగ్గర తన చూపు ఆగిపోయింది. కళ్ళల్లో నీళ్ళొస్తుంటే నేను ప్రెగ్నెంటా అనుకుంటూ తన చేతిని అప్రయత్నంగా కడుపు మీద పెట్టుకుంది అమృత.
రిపోర్ట్స్ని డాక్టర్కి కూడా చూపించకుండా ఎలా వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియకుండా నిద్రలో నడుస్తున్న దానిలా వెళ్ళిపోయింది. అర్జున్, అమృతేంట్రా మరీ ఇంతలా తయారైంది అన్నాడు ఆనంద్. ఏమైంది? ఎంత చెప్పినా తన మాట తనదే కానీ మనం చెప్పేది వినిపించుకోవట్లేదు. వినిపించుకుంటే ఆశ్చర్యపడాలి కానీ వినిపించుకోకుంటే ఆశ్చర్యం ఎందుకురా? దాని మనస్తత్వం మారదు, చిన్నప్పటి నుండి అంతే. ఎవరేం చెప్పినా నమ్మేస్తుంది. అసలు నిజానిజాలేంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయదు. దాని బిహేవియరే నేను ఇలా మొండిగా తయారవడానికి కారణమైంది అని అనుకుంటుంటే, ఏంట్రా మాట్లాడవు? ఏం మాట్లాడమంటావు? అది కాదురా, తనని చూస్తుంటే పాపం అనిపిస్తుంది. మాటి మాటికి నేను ఒక అనాథని అంటుంటే నాకే ఏదోలా అనిపించింది. నన్నేం చేయమంటావురా? గుర్రాన్ని చెరువు దగ్గరికి తీసుకెళ్లగలం కానీ దాంతో బలవంతంగా నీళ్లు తాగించలేం. దాని ఏడుపది ఏడుస్తానంటుందిగా, కొద్ది రోజులు ఏడవ నువ్వు, నష్టమేం లేదు. కానీ Arjun, Nandu, Australia project complete చేయడానికి మనకి టైం ఎక్కువ లేదు. ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. అంటే నిజంగానే తను అలా గాలికుతల వదిలేస్తావా? వదిలేస్తాను, పట్టుకుని వేలాడతాను, అవన్నీ తర్వాత. ప్రజెంట్ అయితే వర్క్ సంగతి చూడు. మనం అగ్రిమెంట్ చేసుకున్న ప్రకారం ఇంకో టూ మంత్స్లో మనం ఈ ప్రాజెక్ట్ చేయకపోతే వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అంతవరకు వెళ్ళకూడదు. Do it fast అనడంతో ఇంకేం చేయలేక తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు ఆనంద్. ఎలా నడుస్తుందో కూడా తెలియనంతగా ఇంటికి చేరింది అమృత. డోర్ క్లోజ్ చేసుకుని ఆ డోర్కి ఆనుకుని కింద కూర్చుండిపోయింది. You are pregnant అన్న డాక్టర్ మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే గట్టిగా చెవులు మూసుకొని అరుస్తూ గుండెలవిసేలా వెక్కి వెక్కి ఏడుస్తుంది. అసలు ఇది ఎలా జరిగింది? నేను కడుపుతో ఉండడమేంటి? నా భర్త కనీసం నా చిటికెన వేలు కూడా తాకలేదు. అలాంటప్పుడు నేను కడుపుతో ఉండడమా? నేనే తప్పు చేయలేదు, కానీ ఇదెలా అనుకుంటూ ఎంత ఆలోచించినా అంతు చిక్కలేదు అమృతకి. ఒకవేళ నాకు తెలియకుండా ఎవరైనా నన్ను అనుకోగానే ఒళ్ళంతా వణుకు పుట్టేసింది. ఇదెలా జరిగింది ఏంటి అన్నది తనకేమీ అర్థం కాలేదు. తన శరీరం తన ప్రమేయం లేకుండానే మలినమైపోయింది. నా మీద నీకెంత నమ్మకముందో నాకు తెలియదు, కానీ నా అమృత అంటే ఏంటో నాకు మాత్రమే తెలుసు, కేవలం నాకు మాత్రమే అని ఒత్తి పలికి దానికి నాతో కోట్లాడడం, పోట్లాడడం, తిట్టించుకోవడం, నేను చిన్న మాటంటే ఏడవడం, ఎంత బాధ పెట్టినా మామయ్య కోసం భరించడం, ఇదే దాని ప్రపంచం. ఈ ప్రపంచంలోకి అదెవ్వరినీ రానివ్వదు అని గట్టిగా నమ్మకంగా చెప్పిన అర్జున్ మాటలు గుర్తొస్తుంటే, నేనే తప్పు చెయ్యలేదు అర్జున్, నా కడుపులోకి నాకు తెలియకుండా ఈ బిడ్డ ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. నన్నెంత కోప్పడినా ఎంత ద్వేషించినా నా మీద నీకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాను. ఇప్పుడు నేనేం చేయాలి అని గుండెలవిసేలా ఏడుస్తూ ఆ రాత్రంతా నిద్ర లేకుండా గడిపేసింది అమృత. హలో అంజలి, ఎలా ఉన్నావమ్మా? ఇబ్బంది ఏం లేదు కదా అని అడుగుతున్నాడు ఫోన్ చేసి రఘురామయ్య. లేదు నాన్న, నేను బానే ఉన్నాను, ఆరోగ్యం కూడా బానే ఉంది.
మంచిది. ఇంతకీ అమ్ములతో మాట్లాడావా? మాట్లాడాను నాన్న, కానీ అది ఎంత చెప్పినా వినట్లేదు. అత్తయ్య మాటల్ని పట్టుకుని వేలాడుతుంది. కనీసం ఇంటికి రావడానికి కూడా ఇష్టపడట్లేదు. కంగారుగా, అలాగా, ఇప్పుడు ఎక్కడుంది? అమ్మో, నాన్నకి అమ్ము బయట ఉందన్న విషయం తెలియదు కదా, పొరపాటున నోరు జారాను. ఇప్పుడు ఏం చెప్పాలి? నిన్నే అంజు, అమ్ములిప్పుడు ఎక్కడుంటుంది? అది నాన్న వేరే హాస్టల్లో చేరింది. హాస్టలా? అవును నాన్న, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్. అక్కడంతా బానే ఉందిలే, నువ్వేం కంగారు పడకు. మళ్ళీ తనతో మాట్లాడి ఎలాగైనా ఇంటికి తీసుకొస్తాను. ఒక ఒకసారి నాతో మాట్లాడమని చెప్పాల్సిందమ్మా. బాధగా, మళ్ళీ రేపు వెళ్తాను నాన్న, ఖచ్చితంగా నీతో మాట్లాడిస్తానని చెప్పి ఫోన్ పెట్టేసింది అంజలి. రఘురామయ్య భారంగా నిట్టూర్చి, నేనెప్పుడూ ఎవరి చెరువుని కోరుకోలేదు, కానీ నా పిల్లల జీవితాలు ఎందుకు ఇలా అవుతున్నాయో నాకు అర్థం కావట్లేదనుకుంటూ బాధపడుతుంటే జానకి గుడి నుండి లోపలికి వస్తూ సంతోషంగా, ఏవండి ఏవండి? ఆ ఏంటి జానకి? కుంకుమని రఘురామయ్యకి పెడుతూ, ఈరోజు గుళ్ళో కొబ్బరికాయ ఉయ్యాలాకారంలో పగిలిందండి. తొందరలోనే మన ఇంట్లోకి ఓ చిన్ని కృష్ణుడు రాబోతున్నాడేమో అనిపిస్తుంది. ఇలా మన మనకి మంచి రోజున వచ్చినట్టే. బహుశా తొందరలోనే అంజలి మళ్ళీ ఏదైనా శుభవార్త చెప్తుందేమో. బాధగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏంటండి అలా వెళ్ళిపోతున్నారు? ఇంకేం చేయమంటావో చెప్పు. అంజలికి ఉన్న ఆరోగ్య పరిస్థితిలో అది సాధ్యమేనంటావా? ఇక అమృత అంటావా? ఇప్పుడే అంజలి ఫోన్ చేసింది, తను వేరే హాస్టల్లో ఉంటుందట. ఇక నీ కోరిక ఎలా నెరవేరుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతే బాధగా నిట్టూర్చింది జానకి. పొద్దున్నే అమృత దగ్గరికి వచ్చిన సులోచన హాల్లోనే వెల్లకిలా పడుకొనున్న అమృతని చూసి షాక్ అయింది. అమ్మూ, ఏమైందమ్మా, ఇలా పడుకున్నావేంటి, ఒంట్లో బాలేదా అంటుంటే ఆంటీ అంటూ ఆవిడ్ని చుట్టూనే ఏడ్చేసింది. ఏమైందమ్మా, ఎందుకింత బాధపడుతున్నావు? వెక్కి వెక్కి ఏడుస్తూ, నాకు తెలియకుండానే నేను ఒక పాపం చేశానాంటీ, ముందు పైకి లే అంటూ తనని బలవంతంగా పైకి లేపి గ్లాస్తో వాటర్ తాగించి, చూడు తల్లి, పాపపుణ్యాలు నిర్ణయించడానికి మనమెవరం, అవన్నీ పైవాడు చూసుకుంటాడు. మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదు అన్నట్టుగానే చేసిన పాపం కూడా వెంటాడుతూనే ఉంటుంది. నీకు తెలియకుండా జరిగిందంటున్నావు కాబట్టి ఆ పాపాన్ని కడిగేసుకోవడానికి ప్రయత్నించు. ఏంటి? అవునమ్మా, తెలియకుండానే ఏదో పొరపాటు చేసినట్టున్నావు, దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది కదా, ఇంతలా బాధపడడం వల్ల ప్రయోజనం లేదు. అవును, నా తప్పుని నేనే సరిదిద్దుకోవాలి. నాకు నేనే ఈ లోకం నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. దీనికిదే పరిష్కారం. కానీ ఒకవేళ నేను చనిపోయాక మామయ్యకి నేను కడుపుతో ఉన్నానని తెలిస్తే తట్టుకోగలడా? లేదు, ఆయన తట్టుకోలేడు. ఇక అర్జున్ నన్ను పూర్తిగా అసహ్యించుకుంటాడు. ఏం చెయ్యాలి అనుకుంటుంటే, ఏం జరిగిందమ్మా?
ఇంతలా కుంగిపోయేలా ఏం తప్పు చేశావు నువ్వు? పోనీ నీ వల్ల ఇబ్బంది పడింది ఎవరో చెప్పు, నేను కూడా వచ్చి నీ తరపున మాట్లాడతాను. ఆ అవసరం లేదాంటీ, నా తప్పు నేనే సరిదిద్దుకుంటాను అని మనసులో, అవును నేనే దిద్దుకుంటాను, ముందు ఈ పాపం నాలో పెరగకూడదు, దీన్ని చంపేసి తర్వాత నేను కూడా చచ్చిపోతాను అనుకుంది అమృత. ఏమా మళ్ళీ వచ్చావేంటి? మా రిపోర్ట్స్ తప్పని చెప్పి ఏడుస్తూ వెళ్ళావు కదా అని డాక్టర్ అడుగుతుంటే, క్షమించండి ఏదో ఆవేశంలో. సర్లే, ఇంతకెందుకు వచ్చినట్టు? మెడిసిన్స్కా? కాదు, అబోర్షన్ చేయించుకోవడానికి వచ్చాను అనగానే, ఏంటి? అవునండి, మేము ఇప్పుడప్పుడే పిల్లలు వద్దనుకున్నాం, అందుకని. సరే అయితే మీ హస్బెండ్ని తీసుకురా, అబోర్షన్ చేస్తాను. ఆయనకి తెలియకూడదు, తెలిస్తే ప్రికాషన్స్ తీసుకోలేదని నన్ను చంపేస్తాడు. నీ కడుపులో బిడ్డ చాలా హెల్దీగా ఉందమ్మా, అలాంటి బిడ్డను చంపుకోవడం మంచిది కాదు. ఒకసారి నీ హస్బెండ్ని రమ్మను, నేను మాట్లాడతాను. కోపంగా కన్నీళ్లను దిగమింగి, ఆయన రారు, మీరు నాకు అబార్షన్ చేస్తారా లేదా చెప్పండి, లేదంటే ఇంకో హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి లేవబోతుంటే, అది కాదమ్మా, ఇంకోసారి ఆలోచించుకో, పిల్లల కోసం ఎంతమంది మా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో నీకు తెలీదు, అందుకే నాకు ఈ బిడ్డ అవసరం లేదండి, దయచేసి నాకు అబార్షన్ చేయండి. సరే అయితే పిల్స్ ఇమ్మంటావా? వద్దు, నాకు పిల్స్ మీద నమ్మకం లేదు, డిఎన్సీ చేయండి అనడంతో భారంగా నిట్టూర్చి, సరే రేపటి వరకు ఆలోచించుకో, అప్పటికీ అదే ఆలోచనలో ఉంటే రేపొద్దున్నే మంచినీళ్ళు కూడా తాగకుండా ఖాళీ కడుపుతో రా, అబార్షన్ చేస్తాను అనడంతో సరేనని కళ్ళు తుడుచుకొని వెళ్ళిపోయింది అమృత. కనీసం ఆటో కూడా ఎక్కకుండా నడుస్తూనే వస్తున్న అమృతకి హరీష్ ఇంటి దగ్గరలోనే కార్ బ్యానెట్కి ఆనుకొని అర్జున్ కనిపించాడు. అర్జున్ని చూడగానే కళ్ళల్లో కన్నీళ్లు ఆగనంటుంటే బావా అని అడుగులో అడుగేసుకుంటూ వస్తున్న అమృతని చూసి, అంజలికి ఒంట్లో బాలేదని చెప్తే తనే పరిగెత్తుకుంటూ వస్తుందని ఆ మాట చెప్పడానికి తన కోసం చూస్తున్న అర్జున్కి అమృత అలా ఏడుస్తూ ఒక్కో అడుగు ముందుకేస్తుంటే, ఏమైందే, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు. తన కళ్ళల్లోకి రెప్పవాల్చక చూస్తూ కింద రాయి తగిలి పడబోయింది. ఏయ్ జాగ్రత్త అంటూ తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకోగానే తదేకంగా తన వైపు చూస్తుంటే, ఏమైందే, బానే ఉన్నావా బావా అని ఏడుస్తూ ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుంది. కంగారుగా, అమ్మో ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నేనే తప్పు చేయలేదు బావా. అంజలి బేబీ గురించి చెప్తుందనుకుని తన వెన్ను మీద నిమురుతూ, నాకు తెలిసే, మొదటి నుండి నేను అదేగా చెప్తున్నాను, నిజంగానే నాకేం తెలియదు బావా, ఇది ఎలా జరిగిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ గుక్కపట్టి ఏడుస్తుంటే, it's okay అమ్ము, నువ్వలాంటి పని ఎప్పుడూ చెయ్యవు, వదిలేయ్, అయినా నువ్వేంటి ఇలా ఉన్నావు, ఒంట్లో బాలేదా, హాస్పిటల్కి వెళ్దామా అంటుంటే ఫాస్ట్గా తనకి దూరం జరిగి, వద్దు, నాకే హాస్పిటల్ వద్దు, నేను ఇంటికి వెళ్తాను. మన ఇంటికి వెళ్దాం పదవే. వద్దు, నేను ఎక్కడికి రాను, నేను వెళ్ళిపోతాను అంటూ తనకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా పరిగెట్టింది.
ఏమైందిది, ఇంతలా భయపడుతుంది అనుకొని ఇంతలో ఏదో అర్జెంట్ కాల్ రావడంతో వెళ్ళిపోయాడు అర్జున్. నెక్స్ట్ డే డాక్టర్ చెప్పినట్టుగానే ఏమీ తినకుండానే హాస్పిటల్కి బయలుదేరింది అమృత. ఏమా బాగా ఆలోచించుకున్నావా? హా. నీ నిర్ణయంలో మార్పు లేదా? లేదన్నట్టు తలుపగానే సరే నీ ఇష్టం అని నర్స్ తనకి అనస్థీషియా ఇవ్వమనగానే నర్స్ అమృతని తీసుకొని ట్రీట్మెంట్ రూమ్లో పడుకోబెట్టి ఇంజెక్షన్ చేస్తుంటే తన చేతిని తన కడుపు మీద పెట్టి ఆప్యాయంగా నిమురుతుండగానే మగతగా కళ్ళు వాలిపోతున్నాయి అమృతకి. నర్స్ తన కాళ్ళు వైట్ చేయి అన్న మాట వినిపిస్తుండగానే కళ్ళు మత్తుగా మూతలు పడిపోయాయి అమృతకి.